Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌తో vallabhaneni vamsi భేటీ, వైసీపీలో మళ్లీ యాక్టివ్. ఏపీలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ఐదు నెలల తర్వాత విజయవాడ జైలు నుంచి విడుదలయ్యారు. వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరవుతూ తాజాగా వీటి నుంచి తాత్కాలిక ఊరట పొందిన వంశీ వైసీపీ అధినేత వైఎస్ జగన్ను ఆయన నివాసంలో భేటీ అయ్యారు. భార్య పంకజశ్రీతో కలిసి వంశీ తాడేపల్లిలోని జగన్ నివాసానికి వచ్చి కలిశారు. ఈ సందర్భంగా జైలు జీవితం, తాజా పరిణామాలపై ఆయనతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో గన్నవరం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న vallabhaneni vamsi వైఎస్ జగన్పై నమ్మకంతో వైసీపీకి సన్నిహితంగా వ్యవహరించారు. దీంతో గత ఎన్నికలలో ఆయనకు గన్నవరం నుంచి వైసీపీ టికెట్ లభించింది. అయితే కూటమి గాలిలో వంశీ ఓడిపోయారు. అయితే వైసీపీ ప్రభుత్వం అండతో గతంలో చంద్రబాబును, ఆయన కుమారుడు లోకేష్, ఆయన తల్లి భువనేశ్వరిపై అసెంబ్లీలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఈ నేపథ్యంలో కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే వంశీని టార్గెట్ చేశారు. వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరి చేశారు. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసుతో మొదలుపెట్టి తాజాగా అక్రమ ఇళ్ల పట్టాల పంపిణీ, భూ కబ్జా వంటి పలు కేసులు పెట్టారు. దీంతో గత ఐదు నెలలుగా వంశీ విజయవాడ జిల్లా జైల్లోనే మగ్గుతున్నారు. ఈ కేసులో బెయిల్ వస్తే మరో కేసులో అరెస్టు చేసి రిమాండ్ కొనసాగించారు. ఈ క్రమంలో వంశీ ఆరోగ్యం తీవ్రంగా క్షీణించడంతో మధ్యలో కోర్టు ఆదేశాలతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కూడా చేయించారు. చివరికి అన్ని కేసుల్లోనూ బెయిల్ రావడంతో వంశీ విజయవాడ జైలు నుంచి విడుదలయ్యారు. వల్లభనేని వంశీపై మొత్తం పదకొండు కేసులు పెట్టిన చంద్రబాబు ప్రభుత్వం నూట నలభై రోజుల పాటు నిర్బంధంలో ఉంచింది. ఈ నిర్బంధం నుంచి విముక్తి లభించడంతో వంశీ తన భార్య పంకజశ్రీతో కలిసి జగన్ను కలిశారు. కష్టకాలంలో అండగా నిలిచినందుకు వైఎస్ జగన్కు vallabhaneni vamsi దంపతులు ధన్యవాదాలు తెలియజేశారు. తిరిగి పార్టీ తరఫున యాక్టివ్ కావాలని వంశీకి జగన్ ఈ సందర్భంగా సూచించారు.